ఎస్, ఒక్కసారి చూడండి రే రేవంత్ అన్న, ఒక్కసారి చూసినట్టయితే ఇగో ఇగో ఎవరైనా Telangana deputy chief minister Bhatti Vikramarka గారు, ఈవిడేమో ఈవిడేమో కలెక్షన్ క్వీన్. అంటే భట్టి విక్రమార్క గారి సతీమణి కమిషన్ల రూపంలో అందరితో డీల్ మాట్లాడి వెనక పొంటి ఆర్గనైజేషన్ అంతా కూడా ఈవిడే అన్నట్టు. ఓకే, ఎందుకు వచ్చి ఎందుకు కలిసిర్రు నిన్న? నిన్న రేవంత్ రెడ్డిని కలిసిండ్రు వీళ్ళు, భట్టి విక్రమార్క గారు కానీ భట్టి విక్రమార్క గారి సతీమణి కానీ, ఓకే రేవంత్ అన్నని కలిసిర్రు. కలిసి ఏమి ఇచ్చినారు వీళ్ళు? బొకేలు ఇచ్చిర్రు, ఈ వెడ్డింగ్ కార్డు కూడా ఇచ్చిర్రు. అయితే ఈ బొకేలలో ఉన్న పూలు ఉన్నాయి కదా, ఈ బొకేలలో పూలు తీసుకొని తెలంగాణ ప్రజలు చెవులలో పెట్టుకోవాలి, తెలంగాణ ప్రజలు చెవులలో పెట్టుకోవాలి. ఎందుకు శ్రావ్య, భట్టి విక్రమార్క గారి కొడుకు పెళ్ళైతే నువ్వెందుకు తెలంగాణ ప్రజల్ని చెవులో పూలు పెట్టుకోమంటున్నావు? ముఖ్యమంత్రి రేవంత్కి కాడిస్తే తప్పేంటి? అస్సలు తప్పు కాదు. దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి కదా, దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి. ఒక్కసారి మనం గవర్నమెంట్ ఏ ఏర్పడినప్పటి నుంచి, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మన క్యాబినెట్లో ఉన్నటువంటి కానీ మన గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళ పెళ్ళిళ్ళు ఎవరెవరు అయినా చెప్పాలన్నా, revanth reddy కి ఉన్నటువంటి అన్నదమ్ములు అష్టదిక్పాలకులు ఎనిమిది మంది. ఈ ఎనిమిది మందిలో ఉన్నటువంటి మినిమం ముగ్గురు నలుగురు అన్నదమ్ములు ఎవరో సంవాట్ వాళ్ళ ఆడపిల్లల పెళ్ళిళ్ళు దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలిరా నాయన అన్నట్టు వాళ్ళ ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు. ఓకే, ఇక్కడ నేను ఒక్కసారి పాయింట్ టు పాయింట్ చెప్తున్నా, నేను ఎవరిని కూడా కించ పర్వ పరచట్లేదు. నేను ఏది మాట్లాడినా తెలంగాణ ప్రజల శ్రేయస్సు కోసం, తెలంగాణ ప్రజల సంక్షేమాల కోసం, క్షేమం కోసమే నేను మాట్లాడుతూ ఉన్నా. మా తెలంగాణ ప్రజల ఆడపిల్లల కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తామన్నారు, తులం బంగారం ఇస్తామన్నారు, తులం బంగారం కోసం కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తున్నారు. ఈ రోజున తెలంగాణలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు లేవు. ఈ రోజున తెలంగాణలో మా స్టాఫ్ నర్సులకు జీతాలు లేవు. ఆరు నెలల నుంచి జీతాలు లేవు. జీతాలు ఇవ్వకుండా ఈ బొకేలలో తీసుకోండి, పూలు పెట్టుకోండి షోలలా అన్నట్టు ఎక్కిరిస్తున్నట్టున్నది. ఈ రోజున మా తెలంగాణలో గురుకులాలకు బిల్డింగ్లు ఏవైతే తీసుకున్నారో దానికి రెంట్లు కట్టట్లేదు. ఈ రోజున తెలంగాణలో ఈ ప్రైవేట్ యాజమాన్యాలు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఫీజు రియంబర్స్మెంట్లు లేవు. ఈ రోజున తెలంగాణలో ఎక్కడ కూడా రోడ్లు వేయట్లేదు. ఈ రోజున తెలంగాణలో ఒక హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ వీళ్ళు వచ్చినప్పటి నుంచి కట్టలేదు, గవర్నమెంట్ స్కూల్ కట్టలేదు, ఏమీ చేయలేదు. కానీ ఈ రోజున తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏం చేసిర్రా నాయన అంటే ఇంకా చెప్తా, ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. మా ప్ర మా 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 బడుగు బలహీన వర్గాల ప్రజల ఇళ్లను కొల్లగొట్టి హైడ్రా బుల్డోజ్ చేసి నడి రోడ్డు మీద ఎంతో మంది కుటుంబాలను, ఎన్నో కుటుంబాలను నడి రోడ్డుకు తీసుకొచ్చి ఈడ్చుకొచ్చి కూర్చోబెట్టినారు. కానీ వీళ్ళు మాత్రం సింహాసనాల పైన కూర్చొని వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. నేను ఊరికనే అంటలేను, రెండేళ్లు కావస్తోంది. డిసెంబర్ తొమ్మిదో తారీఖు వస్తే ఈ డిసెంబర్ తొమ్మిదిన రెండేళ్లు కావస్తోంది. మరి రెండేళ్లలో ఏం జరిగిందబ్బా అంటే ఈ అనుముల ఫ్యామిలీ, అనుముల ఎవరెవరు పెళ్ళిళ్ళు జరిగినాయి, ఎవరెవరి ఇంట్లో శుభకార్యాలు జరిగినాయి మనం తెలుసుకుందాం. ఓకే, అనుముల ఫ్యామిలీ అది ఎవరన్నా కావచ్చు, కొండల రెడ్డి బిడ్డ కావచ్చు, తిరుపతి రెడ్డి బిడ్డ కావచ్చు, కొడుకులు కావచ్చు, ఎవరన్నా కావచ్చు. So Anumula brothers, Anumula brothers, Anumula brothers, Anumula brothers ఆడపిల్లల ఇంట్లో పెళ్ళిళ్ళైనా అనుముల బ్రదర్స్ అంటే కొండల రెడ్డి, తిరుపతి రెడ్డి, తిరుపతి రెడ్డి, జగదీష్ రెడ్డి, వీళ్ళ ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసిర్రు. ఎప్పుడు చేసిర్రు? అసెంబ్లీ ఎన్నికల ముందు కాదు ప్రజలారా, తెలంగాణ ఏర్పడిన తర్వాత, రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన మూడు నెలల నుంచే మొదలు పెట్టిండ్రు. ఏమని? వీళ్ళ ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేసిర్రు. మొన్న రీసెంట్గా కూడా revanth reddy ఇంకొక అన్న బిడ్డను అన్న కొడుకు పెళ్ళయింది. అయినప్పుడు ఈ సతీమణి మా వదినమ్మ ఉంది కదా, మా వదినమ్మ మా వదినమ్మ ఎవరో ఎమ్మెల్యే బర్త్డే అయితే కూడా రేవంత్ అన్న తీసుకపోతాడు, అన్ని ప్లేసెస్కి తీసుకపోతాడు వాళ్ళ కుటుంబాన్ని. కానీ సొంత అన్న పిల్లల పెళ్ళిళ్ళు అయితే మా వదినమ్మ ఓలే, ఓన్లీ రేవంత్ ఒక్కడే పోయిండు. దాని రీజన్ ఏందనేది నాకు తెలియదు, అదేమన్నా కావచ్చు. బట్ దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అనే కాన్సెప్ట్ వస్తే దీంట్లో నెంబర్ వన్ కాంగ్రెస్ పార్టీ అధికారులకే నేను చెప్తా ఉన్నా, మీనాక్షి నటరాజన్ కళ్ళు తెరవాలి, మీనాక్షి నటరాజన్ సమాధానం చెప్పాలి. ఇక్కడ నేను ఓన్లీ అనుముల బ్రదర్స్ని టార్గెట్ చేయట్లే, వాస్తవాలను మనం మాట్లాడుకుందాం. సో ఇక్కడ అనుముల ఫ్యామిలీల అనుముల బ్రదర్స్ పిల్లల పెళ్ళిళ్ళు, ఆడపిల్లల పెళ్ళిళ్ళు అయినాయి. కానీ మా తులం బంగారం ఇవ్వలేదు, మా ఆడపిల్లలకు, తెలంగాణ ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు అయితలేవు. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు ఎవరు దామోదర రాజనరసింహ గారు. దామోదర రాజనరసింహ గారు ఆడపిల్లలకు, ఏ ఆడపిల్ల అయినా మా తెలంగాణ బిడ్డే, మీ ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేస్తుంటే మాకేమి జలస్ లేదు, మీ కుటుంబాలు, మీ ఆడపిల్లల కుటుంబాలు జీవితకాలము చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మేము మా తెలంగాణ ప్రజలమందరం కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కానీ ఎగ్జాంపుల్ చూస్తున్నా చూపిస్తున్నా, మీ ఆడపిల్లల పైన మీకు ఎంత ప్రేమ ఉన్నది, మా తెలంగాణ ఆడబిడ్డల పైన ఎంత ప్రేమ ఉన్నది. దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవడంలా కాంగ్రెస్ వాళ్ళకి మించిన ఎవరు వాళ్ళు లేరు ఇప్పుడు ప్రజెంటు, ఈ మంత్రులను పిలిచిన వాళ్ళలో ఎవరు లేరు ఇప్పుడు ప్రజెంటు అని చెప్పడమే ఈ వీడియో సారాంశం. ఎందుకని ఈరోజు దామోదర్ రాజనరసింహ దామోదర్ రాజనరసింహ వాళ్ళ అమ్మాయి వాళ్ళ బిడ్డ పెళ్ళయింది, వాళ్ళ బిడ్డ పెళ్లి చేసేసిండు. తర్వాత దామోదర్ రాజనరసింహ గారి వాళ్ళ బిడ్డ పెళ్లి మాత్రమే కాదు, దామోదర్ రాజనరసింహ గారి వాళ్ళ తమ్ముడు బిడ్డ పెళ్లి కూడా చేసేసిండు. అంటే దామోదర్ రాజనరసింహకు ఒక తమ్ముడు ఉన్నాడు, ఆ తమ్ముడు కూడా ఒక బిడ్డ ఉన్నది. ఆ బిడ్డ పెళ్లి కూడా మొన్న రీసెంట్గా అయ్యింది, దానికి కూడా రేవంత్ అన్న పోయి ఆశీర్వదించిండు. అట్లనే మా జగ్గా జగ్గన్న ఉన్నాడు, జగ్గారెడ్డి కూతురు పెళ్లి కూడా వేసేసిండు. ఓకే సరే, ఆయన జగ్గారెడ్డికి కొద్ది గొప్ప మంచి పేరు ఉన్నది అనుకో, ఎందుకంటే ఊరు మొత్తం ఇంటికి కష్టం వచ్చిందని చెప్తే ఎవరినైనా సరే పోయి ఆదుకునేటువంటి దిల్ దార్ మనసున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ జగ్గారెడ్డి. వీళ్ళు ఉన్నారు చూసినావా, ఈ భట్టి విక్రమార్క కానీ, revanth reddy కానీ, ఈ మల్లు రవి కానీ, వీళ్ళు ఎవరు పిల్లికి కూడా బిచ్చమయ్యారు, పిల్లికి కూడా బిచ్చమయ్యారు. పీష్నా సంఘానికి ప్రధాన అధ్యక్షులు, పైస తీయరు, పైసా ఖర్చు పెట్టరు, పుక్కట్లనే అన్ని అయిపోవాలి, ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగుతాం, ఎక్కడికన్నా పోతే వాళ్ళే ఖర్చు పెట్టుకోవాలి, మా కాంట్రాక్టర్ల జీవితాలు నాశనం చేయాలి, వాళ్ళ దగ్గర నుంచి కమిషన్ రాబట్టాలి. ఇది ఒక్కరంటే ఒక్కరు. ఆఖరికి బట్టి పాదయాత్రకు ఖర్చు పెట్టిన వాళ్ళకి కూడా ఇప్పటి వరకు వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ బట్టి చేయలే, ఎటువంటి బెనిఫిట్స్ ఎటువంటి పనులు చేయలే. బట్టి ఎమ్మెల్యేలు వస్తే బట్టి ఎమ్మెల్యేలకు నో బిల్స్. చాలా సీక్రెట్గా బట్టి భార్య కానీ భట్టి విక్రమార్క కానీ మాట్లాడుకుంటేనే బిల్స్ అవుతాయి. ఆల్రెడీ నేను దాని మీద స్కిట్ చేసి చూపించిన. ఓకే ఇక్కడ ఓకే ఇక్కడ వీళ్ళు ఒక్క రూపాయి తీయరండి, నేను చెప్తున్నా కదా, ఒక్క రూపాయి తీయరు. మంది మంది పైసలే నా పైసలు అనుకునే టైపు వీళ్ళు. వాళ్ళ వెనకాల భట్టి విక్రమార్క ఈ రోజున డిప్యూటీ ముఖ్యమంత్రి అవ్వడానికి కారణం ఎవరు, ఆ కారకులు ఎవరు? ఈయన పాదయాత్ర అప్పుడు తెలంగాణ మొత్తం ఇట్లా పంచగట్టి వైఎస్ఆర్ లాగా పాదయాత్ర చేసింది కదా, అప్పుడు వెనకాల మొత్తం కూడా ఖర్చు పెట్టుకుంది ఎవరు, ఏ కాంట్రాక్టర్లు? ఈ రోజున వాళ్ళకి అపాయింట్మెంట్లు కూడా ఇవ్వట్లే. ఎప్పుడైతే మనం ఒకటి వల్ల పైకి వస్తామో, ఎప్పుడైతే ఒకరి వల్ల పైకొచ్చి పైకొచ్చిన తర్వాత వాడినే మర్చిపోతామో, ఎవడ్రా నువ్వు అని చెప్పి మనం అడుగుతామో, అప్పుడు మీ నియతులు, అప్పుడు మీ పొజిషన్లు మొత్తం తారుమారైనట్టు లెక్క. ఆ రోజు నుంచే మీ పతనం మొదలైనట్టు లెక్క. సో భట్టి గారికి అది ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఎందుకని ఎవరైతే అతను గెలుపుకు కారణమైనరో వాళ్ళనే ఈ రోజున దూరం పెట్టి ఎవడ్రా నువ్వు అనే కాడికి వచ్చింది కథ. సో వాళ్ళందరూ పాపం టవలు కూడా సరిపోవట్లే వాళ్ళ కన్నీళ్లకు. సో మన పతనం మొదలైనట్టే కదా. revanth reddy కూడా ఏ సోషల్ మీడియాని అడ్డు పెట్టుకుని అయితే పైకి వచ్చిండో, ఒక్క ఒక్క శాటిలైట్ మీడియా కూడా రేవంత్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇంటర్వ్యూలు చేయలే, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇయ్యలే. ఒక్కలంటే ఒక్క శాటిలైట్ మీడియా కూడా శాటిలైట్ మీడియా కూడా వీళ్ళని ఎంకరేజ్ చేయలే. కొద్దో గొప్ప మా యూట్యూబ్ ఛానళ్ళల్లో మా మన వాళ్ళు పోయి ఇంటర్వ్యూలు చేయడము, వీళ్ళని లేపడము, అది కూడా మేము తీసుకొచ్చినటువంటి సబ్జెక్టులు, మేము మాట్లాడినటువంటి సబ్జెక్టులను కాపీ కొట్టి వీళ్ళు మాట్లాడడం. ఏ దాని వల్లనైతే పైకి వచ్చిండో రేవంత్ అన్న ఇప్పటి వరకు ఆ యూట్యూబర్లను పిలిచి మాట్లాడకపోగా ఒకరికో ఇద్దరికో పిలిచి మాట్లాడి మిగతా వాళ్ళందరూ కొంప ముంచి పదే పదే సోషల్ మీడియా మీద నోరు జారుతున్నాడు. ఓకే, నోరు జారుతున్నాడు. సో అక్కడ కూడా ఈయన ఓటమికి తొలిమెట్టు అయిపోయింది అది వీళ్ళ వీళ్ళ దానికి. సో ఇక్కడ నేను చెప్పేది ఏంది, మళ్ళీ టాపిక్ డివేట్ అయిపోతుంది. సో ఇక్కడ అనుముల బ్రదర్స్ ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసేసిర్రు. బట్ ఇప్పుడు నెక్స్ట్ ఎవరు, దామోదర్ రాజనరసింహ గారు వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళు చేసేసిర్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ బిడ్డ పేరు మీద ఎక్కడైతే ఆ గిరిజన రైతుల భూములు ఉన్నాయో వెలిమెలలో వాళ్ళ బిడ్డ పేరు మీద వాళ్ళ భూములన్నీ కూడా దారదత్తం చేసి ట్రాన్స్ఫర్ చేయించిండు. సిగ్గులు లేవు, నియత్లు లేవు, ఏం లేవు, చెప్తున్నా కదా. నెక్స్ట్ ఇంకెవరు పెళ్ళిళ్ళు అయినాయి అబ్బా, ఇంకెవరు అయినాయి, ఆయన ఎవరు మంత్రి కాదు. సో ఇట్లా మిగతా పేరు గుర్తు రావట్లేదు నాకు, మిగతా మంత్రుల పిల్లల పెళ్ళిళ్ళు కూడా చేసిర్రు. తర్వాత కాంగ్రెస్ పార్టీ రీసెంట్గా గెలిచినటువంటి యువ నాయకుడు ఎవరో రెడ్డి ఉన్నది పేరు, ఆ పెళ్లి కూడా అంగరంగ వై వైభవంగా చేసిర్రు. సో దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలన్నట్టు అన్నీ అయిపోతున్నాయి. ఆఖరికి మా కల్వ సుజాతక్క కూడా వాళ్ళ కొడుకు పెళ్ళి అంగరంగ వైభవంగా చేసింది. సో ఇట్లా మీ పెళ్ళిళ్ళన్నీ అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారు. మా తెలంగాణ ప్రజలకి గుండు సున్నా ఇస్తున్నారు. తెలంగాణ ప్రజలకి పెట్టేటువంటి ఖర్చు నేను అంటున్నా స్ట్రైట్ అవే స్ట్రైట్ అవే నేను revanth reddy గారికి ఛాలెంజ్ చేస్తున్నా. స్ట్రైట్ అవే ఇప్పుడు ఇప్పుడు ఎవరు పెళ్ళి అయిపోతుండు, భట్టి విక్రమార్క కొడుకు పెళ్ళట. రేవంత్ అపాయింట్మెంట్ తీసుకొని revanth reddy revanth reddy మా కొడుకు పెళ్ళికి రావాలని చెప్పి కార్డిచ్చిర్రు. భట్టి గారు వీళ్ళ కొడుకు బర్త్డే అయితేనే అంగరంగ వైభవంగా బర్త్డే చేసిర్రు. వీళ్ళ కొడుకు పెళ్ళి ఎట్లా చేస్తుండు ఇప్పుడు? ఒక పక్క మా అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఉద్యోగాలు లేవు, జీతాలు లేవు, మా స్టాఫ్ నర్సులకి జీతాలు ఇస్తలేవు, నీ కొడుకు జీవితం గురించి మాత్రం పెళ్లి చేసుకుంటున్నావు అంతే కదా బట్టన్నా? చెప్పు, చెప్పాలి revanth reddy కానీ భట్టి విక్రమార్క కానీ చెప్పాలి. ఫీజు రియంబర్స్మెంట్లు ఇయ్యలే, అడిగితే వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారు మీరు. ఓకే, మా హోంగార్డుల పరిస్థితి ఘోరంగా ఉన్నది. మా హైడ్రా ఎవరైతే ఈ మొన్న వరద వరదలో గ్రౌండ్లో తిరిగి పనిచేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి జీతాలు పెంచలేదు డిఆర్ఎఫ్ వాళ్ళకి.
ఓకే, అవుట్సోర్సింగ్ వాళ్ళకి జీతాలు లేవు, స్టాఫ్ నర్సులకు జీతాలు లేవు, ఎండోన్మెంట్లో ఉద్యోగాలు వీక్ పడేసినావు, ఉన్నోడికి జీతం లేదు ఆరు నెలల నుంచి. మీరు మాత్రము మా ప్రజల సొమ్ముతోటి సుఖశాంతులతోటి ఊరేగుతా ఉంటే ఎవరు ఊరుకుంటారు? ఎవరు ఊరుకుంటారు? నేను అడుగుతున్నా, నేను revanth reddyని అడుగుతున్నా, మీ అన్నదమ్ములకు గనక దమ్ముంటే ఫ్రీగా పుక్కట్ల పెళ్లి పనులు చేసిర్రా? ఎవడెవడు పెళ్ళికి ఫండ్ చేసి ఓ ఫంక్షన్ హాల్ ఒకళ్ళు చూసుకోండిరా, ఆ భోజనం ఖర్చు ఒకళ్ళు చూసుకోండిరా అని చెప్పి చెప్పి గవర్నమెంట్ సొంత డబ్బులతోటి చేసిర్రా, లేకపోతే మా తెలంగాణ ప్రజల పైసలతోటి చేసిర్రా? అట్లా ఇదే క్వశ్చన్ దామోదర్ రాజనరసింహ గారిని అడుగుతున్నాం. ఇదే క్వశ్చన్ ఇప్పుడు నేను భట్టి గారిని అడుగుతున్నా, నీ మీ కొడుకు కట్నం ఎంత తీసుకుంటున్నావు? ఏమేమి ఖర్చు నీ జేబులకెళ్ళి పెడుతుర్రు? ఏమేమి ఖర్చు మా తెలంగాణ ప్రజల చెవులకెళ్ళి జేబులకెళ్ళి పెడుతున్నారు? దేని నుండి పెడుతున్నారు? ఇది మీరు కొంచెం ఆలోచించాలి. మీ కొడుకుల పెళ్ళిళ్ళు చేసుకోండి, బిడ్డల పెళ్ళిళ్ళు చేసుకోండి, అందరు సంతోషంగా ఉండాలి. కానీ అందులో మా తెలంగాణ ప్రజల సంతోషాలు ఉండాలి, మా తెలంగాణ ప్రజల నవ్వులు ఉండాలి. ఒకవైపు మేము అందరం ఏడుస్తూ ఉంటే మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, అది కూడా మా తెలంగాణ సొమ్ములతోటి. అందుకే చెప్తున్నా, దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవడం అంటే దీన్నే అంటారు. దీపం ఉంది, గవర్నమెంట్ ఉన్నారు, అధికారంలో ఉన్నప్పుడే మా పిల్లల పెళ్లి చేసేస్తే నా సామిరంగా చేతులు దులుపుకొని నేను కృష్ణారామ అనుకుంటా, తర్వాత ప్రభుత్వం ఉంటే ఏంది, ఊడితే ఏంది, మా మంత్రి పదవులు పోతే ఏంది అన్నట్టు వీళ్ళు ఉన్నారనమాట. నేను అందుకే చెప్తున్నా, రేవంత్ అన్న ప్రెస్ మీట్ పెట్టి ఎవరెవరైతే పిల్లల పెళ్లి చేసిరో నీ అన్నదమ్ములతో సహా వాళ్ళ బిల్స్ ఎవడెవడు ఎక్కడెక్కడి నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిర్రు, జేబులకెళ్ళ పెట్టిరా లేకపోతే ఇంకెక్కడి నుంచి అన్న పెట్టిరా, దాంట్లో మా తెలంగాణ ప్రజల సొమ్ము ఉన్నదా లేదా, భట్టి విక్రమార్కతో సహా ఫైనాన్స్ మంత్రితో సహా. ఈ భట్టి గారు మా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రోడ్డుకి ఎక్కితే పట్టించుకోడు. ఈ భట్టి గారు తెలంగాణలో రిటైర్ అయినటువంటి టీచర్లు, గవర్నమెంట్ వాళ్ళు ఎవరైతే రిటైర్ అయినారో రిటైర్ అయిన ఆఫీసర్లకు మా పెన్షన్ ఇవ్వండి అంటే పట్టించుకోడు. ధర్నా చౌక్ దగ్గర ధర్నాలు చేస్తే పట్టించుకోడు. అరే బాబు కాంట్రాక్టర్లకి బిల్లు ఇవ్వండి రా నాయన అంటే పట్టించుకోడు. ఏం పట్టించుకోవు. కానీ నీ కొడుకుని పట్టించుకో, నీ కొడుకు పుట్టినరోజులు చేయి, నీ కొడుకు పెళ్ళి చేయి, పెళ్ళికి డప్పు కొట్టండి అని కొట్టండి. ఈ ప్రశ్నకి నిజంగా దమ్ముంటే రేవంత్ అన్న సమాధానం చెప్పమని.
చెప్పమని సమాధానం చెప్పమని revanth reddyని. ఆల్రెడీ ఎప్పుడో టానిక్ సంస్థలకు అమ్ముడు పోయిన revanth reddy, ఎప్పుడో అమ్ముడు పోయిన రేవంత్ అన్న టానిక్ సంస్థలకు, సంతోష్ కుమార్ జోగులపల్లికి అమ్ముడు పోయి వెయ్యి కోట్ల ఎగనామం పెడితే సోమేష్ కుమార్ని ఏం చేయలేకపోయినావు, నువ్వు ఎవరిని ఏం చేయలేకపోయినావు, పైగా నీ మంత్రుల్ని చీర కట్టుకోమని నువ్వే చెప్తున్నావు. రైతులు ఆగమవుతున్నారు, పత్తి రైతులు ఆగమవుతున్నారు. ఫీల్డ్లో తిరగాలని లేదు ముఖ్యమంత్రికి, వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకోవాలని లేదు ముఖ్యమంత్రికి. ఒక్కడంటే ఒక్క కలెక్టర్ కూడా జనాల మధ్యలో లేడండి ఈ రోజున. అందుకే చెప్తున్నా ఆంధ్రప్రదేశ్ బెటర్ అని. ఎందుకని ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ ఫీల్డ్లో ఉంటాడు. ఇక్కడ ఎక్కడెక్కడ సొమ్ము చేసుకుందామా, ఎక్కడెక్కడ స్కాములు చేసుకుందామా, ఏ ఆడపిల్లకి కన్ను కొడదామా, ఏ ఆడపిల్లని తీసుకొచ్చి మనం టార్చర్ పెడదామా అని మీ ఐఏఎస్ ఆఫీసర్లు ఓఆర్ఆర్ చుట్టూ అమ్మాయిలు వేసుకొని కార్లలో తిరుగుతున్నారు. ఇది మీ తెలంగాణ ఐఏఎస్లు కొంతమంది చేసేటువంటి కథ. ఇది కలెక్టర్లు నీ మాట వినకపోతే నీ అన్నదమ్ముల పెత్తనంతో నీ సోకాల్డ్ రెడ్డి అనే ట్యాగుతో ఒక రెడ్డిని తెచ్చి ఐఏఎస్గా పెట్టుకోవాలి. ఇంతకన్నా భయంకరమైనటువంటి పరిస్థితులు ఏమున్నాయి చెప్పు తెలంగాణలో? మా రైతు మా రైతులు కన్నీళ్ళు పెడుతున్నారు, మా విద్యార్థులు కన్నీళ్ళు పెడుతున్నారు, మా నిరుద్యోగులు కన్నీళ్ళు పెడుతున్నారు. ప్రశాంతంగా ఉన్నదా? ఆఖరికి మొన్న ఒక హెజ్రా బోరబండలో ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది, ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది. ఎంత దారుణం అది, ఎంత దరిద్రం అది, తెలంగాణకు పట్టుకున్న దరిద్రం అది. నీ పోలీసులు పోలీస్ స్టేషన్లలో ఉండరు, ఎమ్మెల్యేలకు బిజినెస్ మ్యాన్లకు కాళ్ళకు అడుగుల అడుగులకు మడుగులు ఒత్తుతున్నారు. ఈ రోజున ఐబొమ్మ రవిని తీసుకొచ్చి జైల్లో పెట్టిర్రు. ఐబొమ్మ రవి ఏమో హీరో అయిండు. సజ్జనార్ గారు మీ పేరు మొత్తం ఖరాబ్ అయిపోయింది ఒక్క ఎపిసోడ్ తోటి, తలకిందులైపోయింది, తలకిందులైపోయింది. ఐబొమ్మని రవిని తీసుకొచ్చి బొక్కలేసిర్రు మీరు. కానీ ఇన్ని రోజులు సజ్జనార్ గ్రేట్ అది ఇది అన్నారు కదా, ఈ ఒక్క అంశంతో సజ్జనార్ పరువు గంగలో కలిసిపోయింది. రియల్ హీరో కాదు కదా, రియల్ హీరో అని కూడా అనేటట్టు లేరు ఇప్పుడు సజ్జనార్. మొత్తం తెలంగాణ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కి పోయి మరి ఇక్కడ ఏం లేదని నేను అంటున్నా. నిజంగా సజ్జనార్ గారికి దమ్ముంటే బెట్టింగ్ యాప్లలో ఉన్న వాళ్ళకి నోటీసులు కాదు, అరెస్ట్ చేసి కూర్చోబెట్టండి, జైల్లో కూర్చోబెట్టండి, సైబర్ నేరస్తులను పట్టుకోండి. ఇప్పుడు వీళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు ఇది క్లోజ్ చేసిన.